Andhra Pradesh రాష్ట్రంలో vijayawada చుట్టుపక్కల ఉండే ఎన్టీఆర్ జిల్లాలో ఉండే గ్రామాలు, నియోజకవర్గాలు వరదలు బీభత్సం సృష్టించాయి. ప్రకృతి విలయతాండవం చేసింది. ఒక్కరోజు ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం. గతంలో ఈనాటి ఈ వరద రెండు వేల ఐదు సంవత్సరంలో ఒకసారి వచ్చిందని మనకు తెలుసు. అంటే ఇరవై ఏళ్ల తర్వాత ఈ బుడమేరు, బుడ్డ ఏరు, అది మొత్తం vijayawada నగరాన్ని ముంచెత్తింది. బుడమేరు గురించి గత పాలకులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పట్టించుకోని కారణం వల్ల, గళ్ళు పండినా పూడ్చని కారణం వల్ల ఈరోజు vijayawada నగరానికి ముంపుకి కారణమైంది. ఆ బుడమేరులో ప్రతి సంవత్సరము దానిలో ఉండే గుర్రపు డెక్క, జమ్ము, కర్రనాచు, కిక్కిస వీటిని తొలగించకపోతే ఇవన్నీ కూడా నీటి ప్రవాహానికి అవరోధమవుతాయి. బుడమేరు కెపాసిటీనే పదకొండు వేల క్యూసెక్లు. దీంట్లో ఈ కిక్కిస అనేది ఉంది. ఆ కిక్కిస ఎట్లుంటుందంటే మన వెదురు, ఒక బుల్లి వెదురులాగా ఉంటుంది, నీటి ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ఈ కర్రనాచు కూడా మామూలుగా ఉండదు, గుర్రపు డెక్క వీటి ప్ర వీటి ప్రభావం వల్ల. గత పాలకులు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క రోజును కూడా బుడమేరులో ఉండే ఈ తూడు, ఈ కర్రనాచు, ఈ కిక్కిస, జమ్ము తొలగించిన పాపాన పోల. గళ్ళను గండ్లు ఉంటే వాటిని పూడ్చవలసిన నీటిపారుదల శాఖ పట్టించుకున్న పాపాన పోల. ఆ పాలకులు వైఎస్ఆర్సీపీ పాలకుల పాపం వలనే ఈరోజు vijayawada నగరం అంతా కూడా ముంపుకు గురైంది. మూడు లక్షల మంది నిరాశ్రులయ్యారు. ఈ బుడమేరు అనే దాని గురించి మనం తెలుసుకుంటే ఇది బుడ్డ ఏరు, ఇది ఒక వాగే, ఇదేం నది కూడా కాదు. ఇది మైలవరం కొండల్లో అక్కడ ప్రారంభమవుతుంది. ఆ కొండల మీద ఉండే నీరంతా దీంట్లో చేరుతుంది. ఇది ఒక వాగే. దీని పొడవు నూట డెబ్భై ఆరు కిలోమీటర్లు. ఇది వెళ్ళి మైలవరంలో ప్రారంభమై వెలగలేరు, vijayawada, అట్లాగే గన్నవరం ప్రాంతం నుంచి నందివాడ మండలంకి వెళ్ళి అది నందివాడ మండలంలో కాళింగపేట దగ్గర కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు నూట యా నూట ఎనభై మీటర్లు ఉండాలి. ఆక్రమణలకు గురైంది. నూట ఎనభై మీటర్లు ఉండవలసిన బుడమేరు వెడల్పు ఆక్రమణ వల్ల ఎనభై మీటర్లకు తగ్గిపోయింది. అంటే సగానికి సగాన్ని ఆక్రమించేశారు. ఆక్రమణల గురించి పట్టించుకున్న వారు ఎవరూ లేరు. ఈ బుడ్డ ఏరు బుడమేరుని బ్రిటిష్ కాలం నుంచి కూడా ఇది నగరాన్ని ముంచెత్తడం అలవాటే దానికి. అందుకని ఆ రోజుల్లో తెల్లదొరలు దీన్ని సారో ఆఫ్ విజయవాడగా అభివర్ణించారు తెల్లవాళ్ళు. కాటన్ దొర విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నిర్ నిర్మాణం చేసేటప్పుడే దీన్ని సారో ఆఫ్ విజయవాడగా వర్ణించాడు. అంటే ఇది విజయవాడకు దుఃఖదాయిని బుడమేరు అని. ఈ విజయవాడని ముంచెత్తుతుందని చెప్పి వెలగలేరు వద్ద ఒక ఆనకట్టను కట్టారు. వెలగలేరు దగ్గర ఆనకట్ట కట్టి అక్కడ తలుపులు బిగించారు, షట్టర్లు పెట్టారు. అక్కడి నుంచి ఈ మైలవరం కొండల్లోంచి వచ్చే నీటినన్నింటినీ కూడా కృష్ణానదిలో మళ్లించటానికి బుడమేరు డైవర్షన్ ఛానల్ అని బీడీసీ అంటారు, దాన్ని తవ్వారు. దాని కెపాసిటీ పదకొండు వేల క్యూసెక్లు. ఈ వెలగలేరు దగ్గర షట్టర్లు బిగించి కొండల మించి మైలవరం నుంచి వచ్చే కొండల మించి నీరంతా కృష్ణానదికి వెళ్తే విజయవాడకి సమస్య లేదు. ఈ బుడమేరు డైవర్షన్ ఛానలు దానికి కూడా గళ్ళు పడితే వైఎస్ఆర్సీపీ పాలకులు పట్టించుకున్న పాపాను బోలా గళ్ళు పడినాయి. తప్పనిసరి పరిస్థితిలో వెలగలేరు ఆనకట్ట దగ్గరుండే షట్టర్లు ఏ విధంగా ప్రకాశం బ్యారేజ్ షట్టర్లు ఎత్తారో అక్కడ కూడా ఎత్తడం జరిగింది. పదకొండు వేల కెపాసిటీ ఉన్న బుడమేరులో ఇప్పుడు అమాంతం డెబ్బై వేల క్యూసెక్లు వచ్చింది. అంటే డెబ్బై వేలు అంటే దాదాపు ఒక టీఎంసీ నీరు ప్రవహించవలసిన బుడమేరులో ఐదు టీఎంసీల నీరు ప్రవహించడం ప్రారంభించింది. కట్టలు తెగిపోయినాయి. విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. దీని ప్రభావం అధికంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంపై పడింది. విజయవాడ పశ్చిమలో చిట్టినగరు, విజయవాడ సెంట్రల్లో సింగ్ నగర్పై తీవ్రమైన ప్రభావం చూపించింది. ఈ బుడమేరుతో పాటు ఆక్రమణలు కూడా కొంతవరకు ఈ ముంపుకు కారణమైనవి. న్యూ రాజేశ్వరిపేట, నందమూరి నగర్లో దొరికిన చోటల్లా నిర్మాణాలు చేయటం వల్ల, అది క్రమబద్ధీకరణ లేకపోవటం, మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టేసుకోవటం వల్ల ఆ ఈ ముంపు కొంతవరకు పాక్షికంగా కారణమని నీటి సాగునీటి రంగ నిపుణులు భావిస్తున్నారు. ఈ బుడమేరు డైవర్షన్ ఛానలు పోలవరం కుడి కాలువతో అనుసంధానం చేయబడుతుంది. వెలగలేరు నుంచి ప్రారంభమైన బుడమేరు డైవర్షన్ ఛానల్ బుడమేరు మళ్లింపు కాలువ, అది మనకు విజయ ఇబ్రహీంపట్నంలో ఉండే thermal power plant Narla Tatarao thermal plant సమీపంలో పవిత్ర సంగమం దగ్గర నదిలో చేరుతుంది. దీన్ని పోలవరం కుడి కాలువతో అనుసంధానం చేసి ఈ కాలువ ద్వారా గోదావరి నీటిని కృష్ణకు మళ్లించడానికి ఇది ఎంతో ఉపయోగకరమైన లింకు. ప్రస్తుతం ఉన్న బుడమేరు మళ్లింపు కాలువ వెడల్పు పెంచి పదకొండు వేలు కాకుండా పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్ల ప్రవాహానికి అనుకూలంగా పోలవరం కుడి కాలువ యొక్క చివరి భాగమే బుడమేరు డైవర్షన్ ఛానల్. ఆ విధంగా భవిష్యత్తులో ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్ని వెడల్పు చేసి గండ్లు లేకుండా చేయటం, ప్రస్తుతం బుడమేరు కట్టకున్న గండ్లను పూడ్చటం, గండి పూడ్చ గండ్లు ఒకటి కాదు, ఎక్కడ పెడితే అక్కడ గండ్లు, బుడమేరు డైవర్షన్ ఛానల్ గండ్లు. వీటిని నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు, విద్యాశాఖ IT శాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో గళ్ళన్నీ పూడ్చేశారు. ఇంకెవరు ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది దుర్మార్గులు, దుష్టశక్తులు పాత వీడియోలు పెట్టి బెదిరిస్తున్నారు. అదిగో ఇదిగో అని చెప్పేసి మళ్ళీ ముంపు వస్తుందని భయాందోళన సృష్టిస్తున్నారు. ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. గండ్లు పూడ్చారు, ఇంకా ప్రజలు నీళ్లు తగ్గిపోయినాయి, ఇక బుడమేరు పొంగదు. మీరు సురక్షిత ప్రాంతాలు, పునరావాస కేంద్రాల నుంచి ఇంటికి వెళ్ళటానికి రంగం సిద్ధం చేసుకునే విధంగా ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. సాక్షాత్తు chandrababu Naidu ఆయన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముఖ్యమంత్రి కార్యాలయంగా మార్చుకుని అక్కడే అదే ఆఫీసు అదే బసగా చేసుకుని ఆయన ఇరవై నాలుగు గంటలు ఆహర్నిశలు కృషి చేయటం వల్ల ప్రజలకు ఎటువంటి కష్టాలు లేకుండా ఆహార పానీయాలు, మందులు సకాలంలో అందటం, ఇళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, దొంగతనాలు కూడా జరగకుండా ఎవరి ఇళ్లలో సామాను వాడు భద్రంగా ఉండటం అనేది విశేషం. ఈ బుడమేరు బుడ్డ ఏరైనా మన vijayawada నగరాన్ని పలుమార్లు చరిత్రలో ముంచేయటం అనేది మనం గమనించి భవిష్యత్తులో ఎప్పటికప్పుడు బుడమేరులో ఉండే గుర్రపు డెక్క, నాచు, కర్రనాచు, కిక్కిస, ఇలాంటి ఈ తూడు ఇవంతా తొలగించి కరకట్టలను బలోపేతం చేయాలి బుడమేరుకి. చేయటము ద్వారా ఇక భవిష్యత్తులో ఈ పునరావృతం కాకుండా ముంపు ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. ఈ గుర్రపు డెక్క, కిక్కిస లాంటివి, ఈ వీడు ఇవంతా పెరగకుండా ఉండాలంటే ప్రతి సంవత్సరం డబ్బు ఖర్చు పెట్టే బదులు ఏ విధంగా రాయలసీమలో సుంకేశల నుంచి ప్రారంభమైన Kadapa Kurnool canal, K C canal, ఆ కెనాల్ మొత్తం లైనింగ్ ఉంటుంది, కింద లైనింగు, సైడ్ లైనింగు. ఆ విధంగా కాంక్రీట్ లైనింగు బుడమేరుకి ఖర్చైనా చేయటము ద్వారా ప్రతి సంవత్సరము ఈ తూడు, గుర్రపుడెక్క, కిక్కిస, జమ్ము ఇదంతా తొలగించాలంటే ఖర్చు తడిసిమోపుడవుతుంది. దశల వారీగా శాశ్వతంగా కాంక్రీట్ లైనింగే పరిష్కారమని ఈ జలవనరుల నిపుణులు భావిస్తున్నారు.